ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ విద్యావేత్త గుర్రంకొండ ఎం నాయుడు ఇక లేరు. సో కీలక విద్యావేత్త అనమాట ఈయన. ప్రముఖ విద్యావేత్త, దాత, దార్శనికుడు ప్రొఫెసర్ గుర్రంకొండ ఎం నాయుడు గారు ఇక లేరనమాట. ఆయన అమెరికాలో ఈ నెల 28 కన్నుమూశారు. ఆయన గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. చిత్తూరు జిల్లా పూతలపట్టుకు చెందిన ఆయన 1937 ఏప్రిల్లో గుర్రంకొండ వెంకట స్వామినాయుడు, లక్ష్మమ్మ దంపతులకు రెండవ కుమారుడిగా జన్మించారు. దాదాపు 4 దశాబ్దాల పాటు విద్యారంగంలో విశేషంగా సేవలందించారు. యుఎస్లోని యూనివర్సిటీ ఆఫ్ విస్కాన్సిన్ వైట్ వాటర్లో ప్రొఫెసర్ ఎమిరేటస్గా పనిచేశారనమాట. ఎస్వి యూనివర్సిటీ తిరుపతిలో 1983లో యూనివర్సిటీ ఆఫ్ విస్కాన్సిన్ సహకారంతో ఎంబీఏ ప్రోగ్రాం కూడా ప్రారంభించడంలో కీలక పాత్ర పోషించారు. సో ఎన్నో విజయాలు అయితే సాధించారు. ఇప్పుడు ఆయన అయితే చనిపోవడం జరిగింది. పూతలపట్టు మండలం కొత్తపల్లి గ్రామంలో సూక్ష్మరుణ సదుపాయాలు కల్పించడానికి ప్రాథమికోన్నత పాఠశాల ఏర్పాటు చేయడంలో కూడా ఈయనైతే భాగస్వాములు అయ్యారన్నమాట. సో ఇటువంటి కీలక విద్యావేత్త అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.